హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel V R mini vlogs. ఈ వీడియోలో మనం హాట్ కాఫీ ఎలా చేసుకోవాలో చూద్దాం రెస్టారెంట్ స్టైల్లో. సో డిజైనింగ్ ప్రాసెస్ అది చేస్తారు కదా, ఆ విధంగా మనం చేసుకుందాం. దానికోసం మనం కాఫీ పౌడర్, బ్రూ పౌడర్ తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఏ కాఫీ పౌడర్ అయినా తీసుకొని ఒక కప్పు కాఫీకి ఒక ప్యాకెట్ బ్రూ తీసుకున్నాను నేను. అందులో టూ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకున్నాను. మీరు షుగర్ ప్లేస్లో మీరు బెల్లం అయినా వేసుకోవచ్చు. సో ఇలా టూ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఎగ్జాక్ట్ క్వాంటిటీస్ తీసుకోవడం వల్ల ఫోమ్ టెక్స్చర్ వస్తుంది. సో అందుకోసమని మీరు ఎగ్జాక్ట్గా ఇదే క్వాంటిటీస్లో తీసుకోవాలి. సో పాలు మరుగుతున్నాయి ఈ గ్యాప్లో మనం పాలు, గోరువెచ్చని పాలు ఒక స్పూన్ తీసుకుంటాం అన్నమాట. ఒక స్పూన్ మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే ఏదైనా క్వాంటిటీ ఎక్కువైనా తక్కువైనా సరే ఫోమ్ టెక్స్చర్ రాదు. ఫోమ్ టెక్స్చర్ రావడం కోసం ఒక స్పూన్ మాత్రమే వేసి బాగా తరువుగా మిక్స్ చేస్తూ ఉండాలి. బాగా మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఆ ఫోమ్ టెక్స్చర్ అనేది బేగా వస్తుంది. సో చూపించిన విధంగా ఇలా మిక్స్ చేసుకొని ఈ విధంగా ట్రై చేయండి. నార్మల్గా పాలల్లో పౌడర్ వేసి షుగర్ వేసి అందరూ చేసుకుంటారు, అది కామన్. కానీ ఈ విధంగా చేసుకొని ఒకసారి కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. సో ఇలా తరోగా మిక్స్ చేసుకుంటే మనకు ఆ ఫోమ్ టెక్స్చర్ వచ్చింది కదా. సో ఇప్పుడు మనం మరిగిపోయిన పాలను వేసుకున్నాను. వేసుకొని ఈ ఫోమ్ టెక్స్చర్ ఏదైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో, మీరు ఇంకా ఎక్కువ మిక్స్ చేసుకోవాలనుకుంటే కాఫీని మనం మిక్సీ జార్లో వేసేసుకొని ఇలాగా చేస్తే ఫోమ్ టెక్స్చర్ డైరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే విస్కర్తో అయినా చేసుకోవచ్చు. అండ్ నార్మల్ స్పూన్తో అయితే చేస్తే ఫోమ్ టెక్స్చర్ రాదు. సో ఫోమ్ టెక్స్చర్ రావడం కోసం మనం ఫోర్క్ యూజ్ చేయాలి. ఫోర్క్ యూజ్ చేసి బాగా తరోగా మిక్స్ చేసుకుంటే మనకి ఆ ఫోమ్ టెక్స్చర్ వస్తుంది. సో ఆ ఫోమ్ టెక్స్చర్ని మనం ఇలాగా పాలు మరిగించుకున్న పాలలో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకి హాట్ హాట్ కాఫీ రెడీ అయిపోతుంది. సో చూపించిన విధంగా ఇలా చేసుకొని ట్రై చేయండి. అండ్ అలాగే మీరు డిజైన్ వేసుకోవాలనుకున్న ఈ ఈ ఫోమ్ టెక్స్చర్తో డిజైన్ ఈజీగా వేసుకోవచ్చు. సో డిజైన్ ఎలా వేయాలో కూడా నేను చూపిస్తున్నాను ఆ ఫోమ్ టెక్స్చర్తో. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. సో ఆ ఫోమ్ టెక్స్చర్కి డిజైనింగ్ వేస్తున్నాను. డిజైనింగ్ వేస్తే చాలా ఈజీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు మీకు బాగా కుదిరితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మనం జాబ్ జాబ్ నోటిఫికేషన్ పెడతాను. అది మీరు Subscribe చేసుకొని అండ్ పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అది అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో నేను ఏదో డిజైన్ వేశాను, మీరు నార్మల్గా వేసేసుకోండి. ఒకసారి తాగి చూడండి. చూసారా, ఈ విధంగా చాలా చాలా tasty గా వస్తుంది. Thank you for watching this video.